గుత్తి వంకాయ కర్రీ చేయబోతున్నాం. చూసారుగా, ముందు ఆయిల్లోని ఇలా వంకాయలు వేసుకొని దీన్ని నిలువుగా అడ్డంగా కట్ చేసుకోవాలి. వాళ్ళే డీప్ ఫ్రై చేయాలి. చేస్తే చూడండి, ఇలా ఇంతవరకు డీప్ ఫ్రై అవ్వాలి. చూడండి, పెద్ద సైజు ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని ఇలా పేస్ట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఇది గసగసాలు అలాగే జీలకర్ర పేస్ట్ చేసి పెట్టుకోండి.
చూడండి, ఇప్పుడు ఇందులోని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాం. దీన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలు మూడు నుంచి నాలుగు వేసుకుంటే సరిపోతుంది. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు అలాగా కొంచెం ఫ్రై అవనివ్వాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని కొంచెం బాగా కలుపుకోవాలి.
హ్మ్.
ఇది గసగసాలు, జీలకర్ర, కొన్ని పలుకులు వేసి పేస్ట్ చేసాము. ఇది కూడా ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇది ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేయాలి. అలాగే ఇది చెత్త. ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమోటా జ్యూస్ ఇందులో యాడ్ చేస్తున్నాను.
అవును. హ్మ్.
బాగా మిక్స్ చేయాలి.
ఓ మాట.
మధ్య మధ్యలో ఇది అడుగు పట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఇందులోని మూడు టేబుల్ స్పూన్ల కారం వేయాలి.
And salt one and half spoon వేస్తే సరిపోతుంది. మిక్స్ చేయాలి. మీ దగ్గర ఉన్న ఏ మసాలా అన్నా పర్లేదు, కొంచెం లైట్గా ఇలా చల్లండి అంతే. ఇప్పుడు మనం ముందుగా వేగించి పెట్టుకున్న గుత్తి వంకాయని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేద్దాం. దీన్ని బాగా పట్టీలా కలుపుకోవాలి. నా దగ్గర కొత్తిమీర మిస్ అయింది, మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేయండి ఇందులో చిన్నది. తర్వాత ఇందులో కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలి. ఇది కొంచెం కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గిస్తే కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడే ఉప్పు కారం అది సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సాలకపోతే కొంచెం వేయండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా మూత పెట్టి మగ్గిస్తే కర్రీ రెడీ. ఫైవ్ మినిట్స్ ఇలా మూత పెట్టి మగ్గనివ్వండి. పెట్టుకోండి. గ్యాస్ గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టండి. చూసారా, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి చూసారు కదా మన కర్రీ ఎంత బాగా వచ్చిందో. Tasty and juicy gutti vankaya curry is ready. మీరు కూడా ఇంటి దగ్గర కుక్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చెప్పండి. Thanks for watching. Bye. Thanks for watching. Bye.